ఉమ్.
అది పాట ఏం కాదు, దాని సాహిత్యం లేదు, సంగీతం లేదు, ఏమీ లేదు. అంటే నా సంగీతమే దాని సంగీతము, నా పాటే నా పాట. అట్లా దాన్ని పాడమంటే అది ఈ ప్రతి ఒక్కరికి ఆ ప్రతి ఒక్క క్యాస్ట్కు ఫీలింగ్, అంటే ఒక ఏ క్యాస్ట్ కూడా ఫీల్ కాకుండా ప్రతి ఉద్యోగస్తులకు కావచ్చు, ప్రతి క్యాస్ట్కు కావచ్చు, అందరికీ సమానంగా ఒక ఒక మంచికి ఒక మాట, ఒక క్యాస్ట్కు ఒక మాట అట్లా పాడమంటే పాడతాం.
పాడండి అయినా.
సారాయినా దీనికి దక్కైపోయినా నల్ల తుమ్మ సారాయి తాగి నాశనం అయిపోయినారనా, తెల్ల తుమ్మ సారాయి తాగి తెగులు పడిపోయినారనా, కర్ణాటక సారాయి తాగి మా కదిరిలోనే పోయినారన్నా. లా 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 లా. బెల్లం తెచ్చింది బెంగళూరు, చెక్క తెచ్చింది చెక్కోళ్ళపల్లి, సారాయి వండింది సారుగుండ్లపల్లి, బాండ్లు తెచ్చింది బంగారుపాలెం, నీళ్లు తెచ్చింది నిమ్మలపల్లి, ఊరేసింది ఊరు బాయిలో, పొయ్యి పెట్టింది ప్రొద్దుటూరు, కట్టెలు తెచ్చింది కాకినాడలో, మట్టి పెట్టింది బట్రేపల్లి, దింపింది దిగువ తిరుపతిలో, కళ్ళరేసింది కదిరిలో, రాయిచింది రాయచోటిలో, ఖాయం చేసింది కరీంనగర్, నిజము తెలిపింది నిజామాబాద్లో, గుట్టు తెలిపింది గుంతకళ్ళు, దాచిపెట్టింది ధర్మారం, కనుక్కున్నది కన్యాకుమారి, తాగింది తన కళ్ళు, తిక్కెక్కింది తిమ్మమ్మ, మరి మాను కోపం వచ్చింది కోళ్ళారు. ఇంకా రగడ పెట్టుకున్న రాయలసీమలో, తగులుకుండ్రు తమిళనాడులో, మరణించిరి మంత్రాలయం, దానమైన దోరణాల కాడకోర కట్టిన గోరంట్లలో. తుమ్మ చెక్క సారాయిరా దానికింత కైపాయరా, చెక్క చెక్క సారాయి తాగి చాలా మంది పోయినారన్నా, కానీ సచ్చేదాకా వదలరన్నా. లలలా లలలా లలలా. మాది గొళ్ళు మర్చిపోయి వాడారు, మంగళోళ్ళు ముదురుంగా వాడారు, సాకలోళ్ళు చల్లగా తాగారు, కాముటోళ్ళు కొట్టాడ తాగారు, కాపోళ్ళు మాత్రం కరెక్ట్ తాగారు. నాయలు బలి నమ్మకంగా వాడారు, ఈడిగోళ్ళు ఇంట్రెస్ట్గా వాడారు, వకీళ్ళు ఓపికగా వాడారు, డ్రైవర్లు ధైర్యంగా వాడారు, కండక్టర్లు కమ్మంగా వాడారు, చెకింగ్లు చెక్ చేసి వాడారు, మెకానిక్లు మేలు ముందు తాగారు, పోలీసులు మాత్రమే పోట్లాడ తాగారు, రాష్ట్రపతులు రాత్రిపూట వాడారు, ముఖ్యమంత్రులు ముఖ్యంగా వాడారు, కలెక్టర్లు కాసింత వాడారు, ప్రధానమంత్రులు పట్టణంలో వాడారు. తగిలినది మిగిలినది ఎమ్మెల్యే ఎస్ఐ ఏవన్గా తాగినానన్నా చెక్క చెక్క సారాయినా దానికింత పవరన్నా.
నేసేవాళ్ళు నెంబర్ వన్గా వాడారు. తౌటోళ్ళు బాగా త్వరగా వాడారు. సాయిబులు మాత్రమే ఇస్లాం కొట్టి వాడారు. బలిజోళ్ళు మాత్రం బాగా తాగారు. పట్రోళ్ళు పట్ట పగులే వాడారు. కుర్రోళ్ళన్నా కుదురుగా వాడారు. సుగాళ్ళోళ్ళు బళ్ళు సుఖంగా వాడారు. బాపనోళ్ళు బలంగా వాడారు. గవర్నమెంట్ వాళ్ళు గమ్మత్తుకు వాడారు. డాక్టర్లు దౌర్జన్యంగా తాగారు. గుళ్ళోళ్ళు మాత్రం గోడ కింద తాగారు. బాయిళ్ళు భయపడి తాగారు. గ్యాంగ్ వాళ్ళు గ్యారంటీ వాడారు. పూసలోళ్ళు ఫుల్లుగా వాడారు. ఎరుకులోళ్ళు ఎత్తుకొని తాగారు. ఆచార్యులు ఆనందంగా తాగారు. ఒడ్డోళ్ళు వాడిగా వాడారు. ఒడ్డోళ్ళు గుడుక్కుని తాగారు. టీచర్లు స్టిల్లుగా వాడారు. హెడ్ మాస్టర్లు వేడి వేడి వాడారు. లెక్చరర్లు బాగా లైట్గా వాడారు. టెలిఫోన్లు తెలివిగా వాడారు. మున్సిపాలిటీ వాళ్ళు ముందే తాగారు. దూదాకులలో దూగిట్లు పెట్టుకొని వాడారు. మరాఠోళ్ళు మాలోళ్ళు మాట్లాడి తాగారు. మరోళ్ళు కూర్చొని తాగారు. అరవోళ్ళు అరకండా వాడారు. బెస్తోళ్ళు బెంగపడి తాగారు. సాలోళ్ళు సంతోషంగా తాగారు. టెలిఫోన్లు తెలివిగా వాడారు. ఒడ్డోళ్ళు వాడికే తాగారు. అయ్యా ఇంకా బ్యాంకు మేనేజర్లు మాత్రం బ్లాక్ బ్లాకే తాగేసినారు. తుమ్మ చెక్క సారాయినన్నా దానికి ఎంత పవర్ అన్నా. సవల కమ్మల బాయ్, తాళుబొట్లు బాయ్, ఉన్ని భూములు బాయ్, సారాయి బ్రాంది నాశనంగాలే. సవల కమ్మల బాయ్, ఉన్ని భూములు బాయ్, సారాయి బ్రాంది నాశనంగాలే. కర్ణాటక మందు తాగినారంటే కాళ్ళు పట్టుపోతున్నాయి అన్నా. నాటు సారా తాగినారంటే నరాలు దెబ్బతింటున్నాయి. ఎర్ర మందు తాగినారంటే ఏటికి ఎగిరిపోతారు నాయనా. దయచేసి తాగద్దండి, దయచేసి తాగద్దండి. తుమ్మ చెక్క సారాయి బాన్న.